indiramma ఇళ్ల పథకం మార్గదర్శకాలను సిద్ధం చేసే పనిలో are and B అధికారులు. ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇచ్చే ఛాన్స్. లబ్ధిదారుల ఎంపిక అధికారం జిల్లా కలెక్టర్లకే. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి స్వీయ పర్యవేక్షణ కూడా ఉంటుంది. సో మొత్తం మీద చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు మరో దానికి రంగం అంటే మరో పథకానికి రంగం సిద్ధం చేశారు. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ మరో పథకానికి అయితే అడుగులు వేస్తున్నారు. indiramma ఇళ్ళ పథకానికి అంకురార్పణ చేసేందుకు ప్రణాళిక రూపొందుతోంది. రెండు పడకల గదులు ఇళ్ల నిర్మాణాల కార్యక్రమాలు కాకుండా indiramma ఇళ్ల నిర్మాణం కేటాయింపులను సమర్థవంతంగా నిర్వహించాలని చెప్పి భావిస్తున్నారు. ఇళ్ల మంజూరు కేటాయింపునకు సంబంధించి సమగ్రమైన విధానాన్ని కూడా రూపొందించామన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే indiramma ఇళ్లకు సంబంధించి ఒక్కొక్కరికి ఐదు లక్షలు, indiramma ఇళ్ళకు ఒక్కో యూనిట్కు ఐదు లక్షలు మంజూరు చేయాలని పథకం అమలుకు జిల్లా కలెక్టర్ చైర్మన్ గారు చైర్మన్గా నియమించాలని కూడా నిర్ణయించడం జరిగింది. సో తొందరలోనే విధి విధానాలు అయితే వస్తాయి. బయటికి వచ్చిన వెంటనే మళ్ళీ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.